అబీగైల్ కోసం చాలా వర్తమానాలు మనం వినుంటాం కదా. అయితే ఈరోజు అబీగైల్ క్యారెక్టర్ మాత్రమే కాక, నాబాలు క్యారెక్టర్ మాత్రమే కాక, అసలు గార్ధబముల మీద, అదే గార్ధబం అంటే గాడిద, గాడిద మీద తాను మోసుకుని వెళ్తున్న 7 వస్తువులు, వాటి అర్థం ఏంటో ఈరోజు మీతో నేను ధ్యానం చేయాలని ప్రేరేపించబడుతున్నాను. ఎలాగో అబీగైలు దావీదుని ఎదుర్కొని దావీదు యొక్క కోపాన్ని కాస్త కూల్ చేసింది, శాంతమూర్తిగా మార్చిందో మీకు వివరిస్తాను. నెంబర్ 1, 1వ సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 18 వచనం. అందుకు అబీగైలు నాబాలుతో ఏమీ చెప్పక తలపైకెత్తను, తలపైకెత్త. ఇదిగో వాక్యం చెబుతుంది, చెప్పండి, నాబాలుతో చెప్పాలి, నాబాలుతో ఏమీ చెప్పక. గమనించండి, ఈ పరిశుద్ధ గ్రంథంలో వాక్యం ఏమని వ్రాయబడింది చెప్పనా? నాబాలు మొరటువాడని వ్రాయబడింది, నాబాలు మోటువాడని వ్రాయబడింది. అంటే మంచి చెట్లు వివేచించేంత జ్ఞానము ఆ వ్యక్తికి లేదు. అలాంటప్పుడు అలాంటప్పుడు ఏయ్ అబీగైలు, నేను దావీదుకి ఇవ్వనన్నాను. దావీదేనా ఒక్కడనుకుంటున్నావా? 300 మంది ఉన్నారు అక్కడ, సారీ 400 మంది ఉన్నారు. 400 మంది తినేస్తే నా ఇంటి ఆహారం ఏమైపోతుంది? ఒక్కటి సరిపోదు అక్కడ. ఒక్కొక్కరు 2 కోళ్ళు తినేస్తాడు, ఇలా కూడా 800 కోళ్ళు అవుతాయి. ఇన్ని తినేస్తారు, ఇన్ని కేజీలు అన్నం తినేస్తారని నేను ఇవ్వనంటే నువ్వు పట్టుకెళ్ళావా అని మొరటువాడు మోటువాడు అది చెప్పకుండా పట్టుకెళ్తే నాబాలు ఊరుకుంటాడా? ఇప్పుడు అనుకో నిద్రపోడు కాబట్టి తెలదు, తర్వాత మెలకు వస్తుందిగా, ఒరే కోళ్ళేరా అని అడుగుతాడుగా. అమ్మ ఇక్కడ 5 గొర్రెలు ఎట్టాను, మన దాంట్లో 195 ఉన్నాయి, ఇంకో 5 అని అడుగుతాడు అక్కడ. ఒరే మన దగ్గర ద్రాక్షారసం అంజూరపు తిత్తులు అన్ని పెట్టాను కదరా, ఇవన్నీ ఏయిరా అని అడుగుతాడు కదా. ఇవాళ కాకపోతే రేపైనా సమాధానం చెప్పాలి కదా. ఆడు మొరటివాడు మోటివాడు కనుక కత్తిసుకుని ఇలా నరికెత్తాను కదా. ఆడు మూర్ఖుడు కదా, ఏం చేయాలి? తెలివైన వాడితోనైనా పెట్టుకోవచ్చు, డబ్బున్న వాడితోనైనా పెట్టుకోవచ్చు, బలవంతుడితోనైనా పెట్టుకోవచ్చు, కానీ మొరటి వాడితో మొండోడితో మాత్రం ఎందుకని? ఆడికి ఎవరంత ఎవరంత తెల్లదు కాబట్టి, ముందు వెనక ఏమి తెల్లదు కాబట్టి. అలాంటి నాబాలుతో ఈవిడేం చేయాలి? నాకు ఎందుకు వచ్చిన గొడవ, మా ఆయన లేకపోతే నాకేటి అని ఏం చేయాలి? మౌనంగా ఉండాలి. కానీ నాబాలుతో ఏమీ చెప్పక త్వరపడి చేసింది అంటే అర్థం చెప్పనా, తన ప్రాణము పోయినా పర్లేదు, దావీదు మనసును గెలిస్తే చాలు, నా భర్త ప్రాణాన్ని కాపాడుకుంటే చాలు, నా ప్రాణం నా భర్త వల్ల పోయినా పర్లేదు, కానీ దావీదు మనస్సును మాత్రం గెలవాలి, దావీదు హృదయాన్ని మాత్రం శాంతింప చేయాలని తన ప్రాణానికి తెగించిన అబీగైలును బట్టి రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం. అది పాయింట్ అక్కడ.
అందుకే సమూయేలు గారు రాస్తూ రాస్తూ నాబాలుతో ఏమీ ఎందుకు చెప్పకుండా వెళ్ళింది అని అంటే, దావీదు మనస్సును గెలవాలి అని, దావీదు మనస్సును కోపము నుంచి శాంతింప చేయాలని, దావీదు ఒకరిని చంపకుండా ఎలాగైనా దావీదును ఎదుర్కోవాలి అని ఆశపడి తన భర్తతో సైతం ఏమీ చెప్పకుండా సిద్ధపాటు కలిగింది. ఈ రోజుల్లో చాలామంది భార్యలకు చెడ్డ లక్షణం ఉంటుంది. అదేంటంటే వారు బట్టల షాపుకి వెళ్తారు. మీ ఆయన గారు నీకు ఎంత ఇచ్చారు బట్టలు కొనుక్కోమని? నీకు 2000, పాపకు 2000, కొడుకు 2000, ఛార్జీలకి ఇంకో 1000 రూపాయలు, దారులు తినేమని 8000 ఇచ్చారు. వాస్తవాన్ని మీరు చేసి బిల్లు ఎంత చెప్పనా? 16,000 చేస్తారు ఎంతకని కదా. 8,000 ఇస్తే ఎందుకని ఎవరి దాపరకాలు వాళ్ళే, ఎవరి సీట్లు వాళ్ళే, ఎవరి బ్యాంక్ బ్యాలెన్స్లు వాళ్ళే. కాబట్టి భర్త 8,000 ఇచ్చినా మరో 8,000 ఇచ్చి చెప్పకుండా షాపింగ్ చేసేసే మీరు, ఒకవేళ ఇంట్లో సమయానికి ఏదో పోయిందనుకోండి, అప్పటికప్పటికి 10,000 పెట్టి టీవీ తెచ్చేసే మీరు, అప్పటికప్పటికి 5,000 పెట్టి మిక్సర్ తెచ్చేసే మీరు, మిక్సీ తెచ్చేసే మీరు, ఇవన్నీ భర్తకు చెప్పకుండా చేసి సంఘంలోకి వచ్చిన తర్వాత అమ్మ సభలు జరుగుతున్నాయి, మనిషి కాస్త కొన్ని వందల రూపాయల భారం భరించాలంటే అమ్మా స్త్రీల సమాజంలో మాట్లాడరే అంటే అక్కని చెప్తుంది, మరి ఇంట్లో మరి మా ఆయన గారితో మాట్లాడాలి కదండి. అమ్మ బావోయ్, అమ్మ సుబ్బలక్ష్మోయ్, ఎంత కొమ్ముంచేసావు బిల్లే నువ్వు, నా మాట శ్రద్ధగా ఆలకించావా? ఇందాకేమో అది కొన్నప్పుడు మీ ఆయన పర్మిషన్ తీసుకోలేదా? చీర కొన్నాడు పర్మిషన్ తీసుకున్నావా? లేదు. తెలియకుండా సీట్లు బాగానే వేసేసావు, తెలియకుండా బంగారం కూడా పట్టుకెళ్ళి ఏం చేసావు? ఎవరికో ఇచ్చేసావు. మీ అమ్మోళ్ళు అడిగారని, మీ ఇంట్లో వాళ్ళు అడిగారని, పక్కోళ్ళు అడిగారని మీ ఆయనకి చెప్పకుండా బంగారం ఇచ్చేసేంత తెలివితేటలున్నా నీకు, మీ ఆయన గారు దాచిన డబ్బుల్లోంచి ఇచ్చేసేంత డబ్బులు నీకు, నీ కొడుకు ఏమాత్రం కొమ్ముంచేసినా డబ్బులతో మ్యాప్ చేయడానికి డబ్బులు ఇచ్చింది నీవు. ఆదివారం మందిరంలో మాత్రం మా ఆయన అడగాలండి అనే మనుషులు లేరా? అమ్మా ప్రార్థన పెట్టుకోవాలంటే మరి ఇంట్లో మా ఆయనకో మాట నా చెప్పాలి కదండి అనే మనుషులు లేరా? ఏమీ చెప్పకుండా తను ప్రిపేర్ అయ్యింది అంటే అర్థం చెప్పనా? ఏమీ చెప్పకుండా నాబాలుతో ఏమి చెప్పకుండా తను ప్రిపేర్ అయిందంటే తనకి నాబాలు కంటే దావీదే ముఖ్యం, అందరికంటే అధికంగా ప్రేమించింది. కొట్టాలి మరి చప్పట్లో దేవుడికి మహిమకరంగా. హల్లెలూయా. ఈ రోజున ఇక్కడ కూర్చుని నీవు నేను ఎవరిని అధికంగా ప్రేమిస్తున్నావు?
అబీగయీలు she love David more than Nabal. నాబాలు కంటే అధికంగా దావీదును ప్రేమించి ఏమీ చెప్పకుండా, మరలా ఉసూరుమంట కాదు, స్లోగా కాదు, బైబిల్ ఏమని రాయబడింది అక్కడ? త్వరపడి. చెప్పండి ఒకసారి. అంటే ఎంత కంగారు పడిందో, ఎంత త్వరపడిందో, ఎలాగైనా త్వరగా వెళ్ళాలి. ఎందుకంత అంత త్వరగా వెళ్ళాలి? ఎందుకంత త్వరగా వెళ్ళాలి? మన ఇంట్రెస్ట్ని బట్టి మనం స్లోగా వెళ్తామా లేట్గా వెళ్తామన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. అర్థమైందా? నీ ఎంత త్వరగా పెట్టడానికి మనసు త్వరగా వచ్చిందనుకోండి, వావ్, ఎస్ సో గుడ్. మీరు పెళ్ళైన తర్వాత నా కూతురు అని మీ నాన్న ఎప్పుడు సంతోషిస్తాడు చెప్పనా? పెళ్లి చేసుకున్నామని కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాత మీ నాన్నగారిని చూడగానే మీ నాన్నకి ఇష్టమైన కూర వేసేసేసి చూడు, ఇష్టమైన ఆమ్లెట్ వెంటనే వేసేసేసి చూడు, నీ ఫాస్ట్నెస్ని బట్టి వావ్ నా కూతురికి అంటే చాలా. అలా కాకుండా మీ నాన్నన్న, మీ నాన్నగారు వచ్చినా, మీ అమ్మ వచ్చినా, మీ తమ్ముడు వచ్చినా నువ్వు లెక్కకుండా అలా కూర్చున్నరా, అలా కూర్చో, జబర్దచ్చి చూస్తున్నా ఆగు అన్నారు అనుకోండి, ఇంతే సంగతి అలా మళ్ళా నీ కొంపలోకి ఇంకా. సో నువ్వు ఎందుకంత త్వరగా పడ్డావు? ఎందుకు త్వరపడ్డావు అంటే ఆ పని నీకు అర్జెంటుగా జరగాలి. ఈ వ్యక్తి అర్జెంటుగా త్వరపడిందంటే ఎంతో ఆసక్తి దావీదు మీద చూపిస్తూ తను మొదటగా పట్టుకెళ్ళింది చూడండి, 200 రొట్టెలు. ఎన్ని వందల రొట్టెలు చెప్పండి? మొదటగా ఏం పట్టుకెళ్ళిందట? రొట్టెలు పట్టుకెళ్ళింది. తలపైకెత్తండి, రాయండి పరిశుద్ధ గ్రంథంలో. రొట్టె అనగా అర్థం ఏంటంటే, రొట్టె అనగా అర్థం ఏంటంటే లేహీం అని అంటారు. మీ మందిరం పేరు కూడా లేహీం, బెత్లెహేంలో లేహీం. లేహీం అనగా రొట్టె, బెయిత్ అనగా దేవుడు. దేవుని సన్నిధిలో ఉన్న ఒక రొట్టె, రొట్టెల ఇల్లు అని సాదృశ్యం బెత్లెహేం అంటే. ఇక్కడ ఈవిడ కూడా రొట్టెలు పట్టుకెళ్ళింది అంటే అర్థం చెప్పనా? రొట్టె వాక్యానికి సాదృశ్యము. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆమె దావీదుని ఎదుర్కొంది. హలో స్త్రీల సమాజమా, నా మాట ఆలకించండి. దావీదుని ఎదుర్కొంది ఎలాగా? మేకప్పలతో కాదు. ఎలాగా? అర్ధ రూపాయి ఎత్తు. ఏ అర్ధ రూపాయి ఎత్తు ఇప్పుడు ఎవరు వాడతలేదు. 5 రూపాయల కోసం ఎత్తు పౌడర్ రాసేసుకుని, ఆసియన్ పెయింట్స్ వీళ్ళు మొక్క మీద రాసేసుకుని, ఇది ఇలా తిప్పి ఇలా తిప్పి ఇలా తిప్పి ఇలా కట్టి, ఇది ఇలా కట్టుకుని ఇది ఇలా కట్టుకుని యెజెబెలు రెడీ అయ్యల్లే. ఎలాగెళ్ళింది చెప్పనా? వాక్యముతో వెళ్ళిందంట. యేసుని ఎదుర్కొనే ఒక సంఘ స్త్రీకి, యేసుని ఎదుర్కొనే ఒక కన్యకు ఉండాల్సింది 200 రొట్టె అంటే అర్థమేంటి చెప్పనా? 2 రొట్టెలు, క్రొత్త నిబంధన పాత నిబంధన, 2 రొట్టెలు, అది 200 రొట్టెలు, 100 100, సంపూర్ణ ఉపదేశముతో సంపూర్ణ వాక్యము చేత బిడ్డ దేవుణ్ణి ఎదుర్కొంది గనక చంపడానికి వచ్చిన దావీదు సమాధానముతో వాగిపోయాడు. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం.
అది ఈరోజు మనం ఎదుర్కోవాల్సింది యేసయ్యను. ఎలాగో చెప్పనా తల్లి? ఈరోజు మనం ఎలాగ ఎదుర్కోవాలో చెప్పనా? యేసుని ఎదుర్కొన్నప్పుడు నేటి సమాజం వాక్యము చేత ఎదుర్కొన్న వారముగా ఉండాలి. ఈ రోజుల్లో స్త్రీల సమాజంలో దేవుడు చూస్తుంది గలాగలాగన మాట్లాడే మనుషుల గురించి కాదు. జగడం మొదలెడితే సోమవారం మొదటిని జగడం మరల వచ్చే సోమవారం దాకా ఆర్పకుండా మాట్లాడగలిగే లబ్బర పెదాలు వేసుకున్న వాళ్ళు కాదు దేవునికి కావాల్సింది. ఈరోజు దేవునికి కావలసిన స్త్రీల సమాజం కొంపలు ఆర్పేసే తెలివితేటలున్న స్త్రీల సమాజం కాదు. ఈరోజు దేవునికి కావలసిన స్త్రీల సమాజం ఎలాంటిదో చెప్పనా? భర్తను మోసం చేసి, భర్తను మోసం చేస్తూ, భర్తను మోసం చేస్తూ కూడా నటించే ముసలి కన్నీరు కార్చేవారు కాదు దేవునికి కావాల్సింది. ఈరోజు దేవునికి కావలసిన వారు ఎవరు చెప్పనా? ఎవరైతే వాక్యము చేతబట్టుకుని, ఎవరైతే వాక్యం అనే రొట్టెను చేతబట్టుకుని యేసుని ఎదుర్కొన్న వారుగా ఉంటారు, యేసుని ఎదుర్కొన్న వారుగా ఉంటారు. ఆ ఎదుర్కొన్న వారిని తానే వివాహమాడనే ఉద్దేశిస్తూ దేవుడు అంటున్నాడు కదా, నన్ను ఎదుర్కొన్నప్పుడు కమ్ విత్ వర్డ్, వాక్యము చేత మనం ఎదుర్కొన్న వారముగా ఉండాలి. నేటి స్త్రీల సమాజానికి ఉండాల్సిన గొప్ప లక్షణం ఏంటంటే వాక్యము చేత పట్టుకున్నదై ఉండాలి. హల్లెలూయా.